బెల్లంపల్లి నియోజకవర్గంలో పేద యువతలకు బెల్లంపల్లి తిలక్ వాకర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఇరవై నాలుగు జంటలకు ఈరోజు ఘనంగా బెల్లంపల్లి శివాలయం నందు అన్ని తామే వివాహాన్ని జరిపించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి MLA గడ్డం వినోద్ హాజరై నూతన వధూవరులను ఆశీర్వదించారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ ఇలాంటి అద్భుతమైన కార్యక్రమాన్ని నిర్వహించిన తిలక్ వాకర్ అసోసియేషన్ సభ్యులందరినీ పేరు పేరున అభినందించారు. అలాగే ఇంటి కార్యక్రమానికి తనదైన సహాయం ఎల్లప్పుడూ ఉంటుందని హామీ ఇచ్చారు.
ఒక్క ఇక్కడ అమ్మాయి పెళ్లి పిల్ల పెళ్లి కొడుకు తప్ప అందరూ కూడా దిగవలసిందిగా. గుడికాడ పెట్టినా బాబు పసుపు.
పేరు పేరున మా తిలక్ వాకర్ అసోసియేషన్ తరపున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. అదేవిధంగా ఇంత గొప్ప కార్యక్రమానికి మాకు.
అలాగే లక్ష్మీ రాష్ట్రస్యాం దేవ్యాం మాసకోసుజామసి మానవ హింసేర్జాతవేదోకామ శంభుర శంకరదో అభిప్రదజ్ఞాగహ శ్రేయా మా పరిపాదయా. గ్రహాదో మాంగళ్య గౌరీ దేవతాభ్యో నమః. అక్షంతలు వేసి మీ ముందర ఉన్నటువంటి మంగళహారం తీసుకొని ఒకటొకరు ఇటొకరు నుండి తిరగడానికి అటొకరు ఇటొకరు నుండి ఆ దండం పెట్టుకోండి. మూడు ముళ్ళు వేయాలి, మూడు ముళ్ళు అందరు గమనించగలరు. మూడు ముళ్ళు.
చేస్తూ దాదాపు ఇరవై నాలుగు కపుల్స్ కి ఈ పెళ్లి కార్యక్రమం పెట్టినందుకు, ఉన్న ఈ కార్యక్రమం సక్సెస్ కావాలని మనస్ఫూర్తిగా బెల్లంపల్లి ప్రజలందరూ కోరుకున్నందుకు, మీరు చేసిన ఈ కార్యక్రమాన్ని ఎల్లప్పుడూ ఈ సొసైటీలో పేరు రావాలని, ఇటువంటి పెళ్లిళ్ళు మీరు రెగ్యులర్ గా ఆర్గనైజ్ చేయాలి. ఏడాదికి ఒకసారి చేయండి. నాతో ఏం సపోర్ట్ కావాలో ఎమ్మెల్యేగానే కాదు, హ్యూమన్ బీయింగ్ కూడా మీ అందరికీ సపోర్ట్ చేసే పూచి కింద మీ అందరికీ ఒకసారి విశ్వాసం ఇప్పిస్తూ, ప్రజలందరికీ ఉన్న కపుల్స్ అందరు పెళ్లి చేసుకున్న వాళ్ళు సుఖ సంతోషాలతో ఎల్లప్పుడూ ఉండాలని, ఈ దేవాలయంలో మీ అందరికీ భగవంతుడు మీకు ఆశించాలని, ఆశీర్వాదం పొందాలని అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.